mahabubabad జిల్లా thorrur మండలం సోమవారంలో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఒకసారి మనం ఝాన్సీ మేడంని అడిగి తెలుసుకుని వెళ్దాం. మేడం నమస్తే అండి. ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే ఇది క్లస్టర్ మీటింగ్ అండి. ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా మేము క్లస్టర్ మీటింగ్ పెట్టుకున్నాము. ఇది పెద్ద గ్రామాలు కాబట్టి ఈ రెండు గ్రామాలు కలిపి పెద్ద ఎత్తున జరిగింది. సో మా పెద్ద ఎత్తున కూడా ప్రజలందరూ కూడా తరలిరావడం జరిగింది.
ఇక్కడ రావాల్సినటువంటి లీడర్లను పిలవకుండా వేరే ఏదో వ్యాపారం చేసేటువంటి వాళ్ళతోటే మీరు ఈ రాజకీయాన్ని నడిపిస్తున్నారా అంటున్నారు. దానిపై ఏమంటారు మీరు?
అది తప్పు సమస్య అండి. మా పక్కనే ఉన్నారు కదా స్టేజ్ మీద మా నాయకులు ఎంతమంది ఉన్నారు. కొంతమంది నాయకులు కావాలని వాళ్ళు వేరు చేసుకుంటానంటే వాళ్ళది ఏమి చేయలేము. ఎందుకంటే కొంతమంది మడిగట్టుకుంటా అంటే కూడా మేమేం చేయలేము. పార్టీ అనేది ఒక పార్టీనే, కాంగ్రెస్ పార్టీ. అదైనా అందరం కూడా మా ఎమ్మెల్యే గారి కింద పనిచేయాల్సిన వాళ్ళమే. మేమందరం కూడా పార్టీ లైన్లోనే ఉన్నాం. కొంతమంది పార్టీ లైన్లో లేకుండా ఏ స్టేజ్ ఎక్కువ ఏ మైక్ తీసుకున్నా మాట్లాడుతున్నారు. వాళ్ళని గురించి నేను స్పందించాల్సిన అవసరం లేదు.
అంటే ఇలా జరగడం వలన పార్టీ దెబ్బతినే ప్రమాదం ఉంది కదా, దానికి మీరేం చెప్తారా సార్?
అంటే ఒకటే అండి, ఇప్పుడు పార్టీ లైన్లో మేమందరం ఉన్నాము. కొంతమంది ఉండదలుచుకోలేదు, వాళ్ళు సైడ్గా డిఫరెంట్గా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దానికి మేమేం చేయలేము కదా. మేమందరం కూడా పార్టీ లైన్లోనే పనిచేయాలని చెప్తూనే ఉన్నాం. మేమందరం కూడా పార్టీ కిందనే పనిచేయాలని చెప్తున్నాం. కొంతమంది వాళ్ళ వాళ్ళ పర్సనల్ అజెండా కోసం, కాంగ్రెస్ అజెండా కాదు వాళ్ళకి, కొంతమంది వాళ్ళ పర్సనల్ అజెండా కోసం, పర్సనల్ పనుల కోసం వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు చెప్పినట్టే చేయాలి, వాళ్ళు చెప్పినట్టే రాజకీయం చేయాలంటే ఇక్కడ కుదరదు. ఎందుకంటే మేము 35 ఏళ్ల నుంచి అమెరికాలో కూడా మేము బిజినెస్ చేసి వచ్చినాము. మేమేం ఉత్తగా ఇక్కడ ఏమీ రాలేదు. మేము కూడా ఇలాంటి రాజకీయాన్ని కొత్త ఏమో కానీ పాలిటిక్స్ కొత్త కాదు. ఎందుకంటే మేము బిజినెస్ కోఆపరేట్ లెవెల్లో కూడా చేసినాము. బిజినెస్ పాలిటిక్స్ అనేది ఎక్కడైనా ఉంటది, కానీ ఇదేమో లోకల్ పాలిటిక్స్. లోకల్ పాలిటిక్స్ మేము భయపడాల్సిన అవసరం లేదు. ఇదే విధంగా ఎట్లయితే మా పాలకుర్తి ప్రజలు సమాధానం ఇచ్చారో అదే విధంగా రేపు రాబోయే స్థానికుల్లో కూడా ఇలాంటి వాళ్ళందరికీ కూడా మా పాలకుర్తి ప్రజలు సమాధానం ఇస్తారు.
వర్గపోరు అనేది చాలా ఇది వైరల్ అవుతుంది. అసలు మీరు వాళ్ళు మీ పార్టీని అంటుకొని ఉంటారా, వాళ్ళు విభేదం కోసం ఈ ప్రయత్నం చేస్తున్నారు?
అది వాళ్ళ ఇష్టం అండి, అది వాళ్ళు తెలుసుకోవాలి. బట్ మేమందరం అయితే కలిసికట్టు మా ఎమ్మెల్యే గారి కింద పనిచేస్తాం. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ లైన్లోనే ఉన్నాం. సో కొంతమంది లైన్లో లేక వాళ్ళ స్వార్థం కోసం చేసుకుంటానంటే అది వాళ్ళ ఇష్టం, మేమేం చెప్పం.
ఈ వర్గపోరు వలన పార్టీ దెబ్బతినే ప్రమాదం ఉంది, మీరేమి అనుకుంటున్నారు సార్?
అంటే పార్టీనే చూసుకుంటుందండి. ఇప్పుడు పార్టీ దెబ్బతినే ప్రయాణంలో ఉంటే తప్పకుండా వాళ్ళకి సస్పెండ్ ఆర్డర్లో లేకపోతే ఏదో ఒకటి పోతుంది తొందరలోని. సో ఇది అనేది ఖాయం. Thank you.
Okay madam, thank you.